Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్లో Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక స్వదేశంలో ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్లో భారత్కు షాక్ ఎదురైంది. తొలి టెస్టులో ఇంగ్లీష్ జట్టు చేతిలో Team India అనూహ్యంగా ఓటమి పాలైంది. తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై రన్స్ భారీ ఆధిక్యం సాధించిన Team India రెండో ఇన్నింగ్స్లో కుప్పకూలింది. కొత్తగా వచ్చిన ఇంగ్లాండ్ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ ఏడు వికెట్లతో సత్తా చాటి భారత్ బ్యాటింగ్ లైనప్ను కూల్చాడు. దీంతో హైదరాబాద్ వేదికగా జరిగిన తొలి టెస్టులో భారత్ ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓటమి పాలైంది. రెండో ఇన్నింగ్స్లో భారత్ రెండు వందల రెండు పరుగులకే ఆల్అవుట్ అయింది. Team India కెప్టెన్ రోహిత్ శర్మ ముప్పై తొమ్మిదితో రాణించగా కేఎస్ భరత్ ఇరవై ఎనిమిది, అశ్విన్ ఇరవై ఎనిమిది చివర్లో ఆశలు రేపినా కానీ గెలిపించలేకపోయారు. శుభ్మన్ గిల్ అండ్ శ్రేయస్ అయ్యర్ రెండు ఇన్నింగ్స్లో ఘోరంగా అంటే ఘోరంగా ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఘోరంగా అంటే ఘోరంగా విఫలమయ్యారు. మరి ఇద్దరి దగ్గర నుంచి మనకు తెలుసు, మరి అక్కడ శ్రేయస్ అయ్యర్ స్పిన్కి బాగా ఆడతాడు, మరి అతన్ని అందుకే సెలెక్ట్ చేసిళ్ళు. కానీ అతను యావరేజ్ చూసుకుంటే చాలా అంటే చాలా దారుణంగా అంటే దారుణంగా ఉంది, బిలో ట్వంటీ ఉంది. మరి అతను గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే టెస్టులో ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ది. ఇక మరోవైపు శుభ్మన్ గిల్ ఘోరంగా అంటే ఘోరంగా విఫలమైందని చెప్పుకోవచ్చు. అటు ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇటు సెకండ్ ఇన్నింగ్స్లో రెండిట్లో కూడా చాలా అంటే చాలా దారుణంగా విఫలమయ్యాడు. మరి అతని యావరేజ్ కూడా పడిపోతూ వస్తుంది. గతంలో చూసిన మరి అతను ఫ్లాటెడ్ వికెట్స్ మీద బ్యాటింగ్ చేసిండు, కానీ అక్కడ రన్స్ వచ్చినాయి. కానీ ఇలాంటి ట్రిక్కీ సిచ్యువేషన్లో మరి అతని దగ్గర నుంచి రన్స్ అయితే మనం ఎప్పుడు చూడలేము. ఇక ఓవరాల్గా చూసుకుంటే మనలో దగ్గర నుంచి అయితే చాలా అంటే చాలా ఆర్డినరీగా కనబడ్డది. లాస్ట్ రెండు రోజుల నుంచి చూసుకుంటే ఫస్ట్ అండ్ సెకండ్ రోజు మనల్ని డామినేట్ చేసినా అని తర్వాత రెండు రోజులు మాత్రం కంప్లీట్గా అక్కడ ఇంగ్లాండ్ చేతిలోకి అయితే మ్యాచ్ అనేది వెళ్ళిపోయింది. అక్కడ ఓలీపాప్ రెండు క్యాచ్లు అయితే మిస్ చేసి అక్కడ కేఎల్ రాహుల్ అండ్ అక్షర్ పటేల్ అక్కడనే కూడా సగం మ్యాచ్ వీకిందని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత మరి రెండు వందల ప్లస్ టార్గెట్ని మనల్ని చే చేయకపోవడం అనేది ఘోరం అంటే ఘోరం అని చెప్పుకోవచ్చు. అక్కడ యశస్వి జైస్వాల్ అండ్ రోహిత్ శర్మ మంచిగా స్టార్ట్ చేసినా అని తర్వాత వచ్చిన శుభ్మన్ గిల్ మాత్రం దాన్ని ఏమాత్రం కూడా కంటిన్యూ చేయలేకపోయాడు. రెండు బాళ్ళ కంటే రెండు బాళ్ళకే డక్అవుట్ అయ్యిండు. ఇక తర్వాత వచ్చిన కేఎల్ రాహుల్ ఎంతో కొంత గేర్లని మార్చబోతాం అనుకున్నా కానీ అతను కూడా అతని దగ్గర నుంచి కూడా ఎలాంటి నాకు రాలేదు. ఓవరాల్ చూసుకుంటే మరి వికెట్ల మీద వికెట్లు పడుతూ వస్తున్నాయి. టామ్ హార్ట్లీకి ఏడు వికెట్లు దక్కాయి. ఓవరాల్ చూసుకుంటే మరి కంప్లీట్గా ఇంగ్లాండ్ అయితే డామినేట్ చేసింది డే త్రీ అండ్ డే ఫోర్లో. ఇక ఓవరాల్ చూసుకుంటే మరి ఇంగ్లాండ్కి అయితే మంచి విక్టరీ అని చెప్పుకోవచ్చు. ఇంకా నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి, మరి అవిట్లలో ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఈ ఈ పిచ్ మాత్రం పిచ్కు ఎలాంటి డోకా లేదు. అటు ఫాస్ట్ బౌలింగ్లో కూడా అక్కడ బుమ్రా అయితే నాలుగు వికెట్లు తీసిండు మరి సెకండ్ ఇన్నింగ్స్లో. ఓవరాల్ చూసుకుంటే మరి పిచ్కి అయితే డోకా లేదు. హైదరాబాద్లో మంచి క్రౌడ్ వచ్చిల్లు. ఓవరాల్ చూసుకుంటే మంచి వికెట్ అయితే అందించిండు అక్కడ క్రియేటర్ అయితే. ఇక సెకండ్ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ విశాఖపట్నంలో జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్కి అయితే కొన్ని ఆర్టికల్స్ అయితే ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే Team India దగ్గర నుంచి కనబడుతుంది. ఎందుకంటే మరి అక్కడ చాలా అంటే చాలా మనోళ్ళు డిసప్పాయింట్ చేసి అక్కడ ముఖ్యంగా శుభ్మన్ గిల్ అండ్ శ్రేయస్ అయ్యర్. కాబట్టి మరి సెకండ్ మ్యాచ్ ఒక్కసారి మనం తుది జట్టు ఒకసారి చూసుకుంటే మరి ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ ఫిబ్రవరి సెకండ్ నుంచి అయితే సిక్స్ రాగా జరగబోతుంది. ఇక ఈ మ్యాచ్కు తుది జట్టు అయిన కాంబినేషన్ ఒకసారి మనం పరిశీలిస్తే మరి అక్కడ ఓపెనర్స్ అయితే మరి అక్కడ రోహిత్ శర్మ అండ్ యశస్వి జైస్వాల్ అయితే కంటిన్యూ అవుతారు. ఇక నెంబర్ త్రీలో వచ్చేసి మరి అక్కడ శుభ్మన్ గిల్ ప్లేస్లో మరి అక్కడ రజత్ పతిదార్కి అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఎందుకంటే మరి శుభ్మన్ గిల్ ఘోరంగా అంటే ఘోరంగా విఫలమవుతున్నాడు గత కొద్ది నెలల నుంచి చూసుకుంటే మరి అటు వైట్ బాల్ ఫార్మాట్లో కానీ ఇటు రెడ్ బాల్ ఫార్మాట్లో కానీ చాలా అంటే చాలా దారుణంగా విఫలమవుతుంది. కాబట్టి మరి అతని ప్లేస్లో రజత్ పతిదార్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక నెంబర్ ఫోర్లో వచ్చేసి మరి అక్కడ కేఎల్ రాహుల్ అయితే కొనసాగుతాడు. ఇక నెంబర్ ఫైవ్లో మరి అక్కడ చూసుకుంటే మరి అక్కడ శ్రేయస్ అయ్యర్ అయితే ఖచ్చితంగా కొనసాగుతాడు. కానీ ఎందుకంటే మరి మిగతా బ్యాట్స్మెన్ లేరు కాబట్టి ఒకవేళ విరాట్ కోహ్లీ గిట్ట వస్తే మరి అక్కడ శ్రేయస్ అయ్యర్ అండ్ బోత్ శుభ్మన్ గిల్ ఇద్దరిని పక్కన పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం మాత్రం సెకండ్ మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ అయితే కొనసాగుతాడు. మరి do or die match అని చెప్పుకోవచ్చు శ్రేయస్ అయ్యర్కి. ఇక నెంబర్ సిక్స్లో అక్కడ చూసుకుంటే మరి అక్కడ కేఎస్ భరత్ కొనసాగుతాడు. ఎందుకంటే హోమ్ గ్రౌండ్ మరి విశాఖపట్నం మరి ఎన్నో మ్యాచ్లు ఆడింది అక్కడ ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు కాబట్టి. అండ్ అదే ఇంకా not a bad అని చెప్పుకోవచ్చు ఈ ఫస్ట్ మ్యాచ్లో. ఎందుకంటే అక్కడ క్యాచింగ్ మంచిగా తీసుకున్నాడు, రెండు ఇన్నింగ్స్లో కూడా మంచిగానే పర్ఫామ్ చేసిండు. సెకండ్ ఇన్నింగ్స్లో ఇరవై ఎనిమిది కొట్టిండు అండ్ అదేవిధంగా ఫస్ట్ ఇన్నింగ్స్లో మరి అక్కడ ఫార్టీ ఫైవ్ ప్లస్ కొట్టిండు. కాబట్టి మరి అతనైతే కంటిన్యూ అవుతాడు. ఇక స్పిన్ ఆల్రౌండర్స్ అయితే ముగ్గురు కూడా కంటిన్యూ అవుతారు. ఇక పేస్ బౌలింగ్లో చూసుకుంటే మరి అక్కడ మనకి సిరాజ్ అండ్ బుమ్రా కంటిన్యూ అవుతాడా, లేదంటే మరి సిరాజ్ ప్లేస్లో కుల్దీప్ యాదవ్ ఆడిస్తే బెటర్గా ఉంటుందని అక్కడ ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఒకవేళ గిట్ట పిచ్ ర్యాంక్ టర్నర్ అయితే మరి అక్కడ కుల్దీప్ యాదవ్ను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే సేమ్ వికెట్ అయితే మాత్రం అక్కడ ఇద్దరు పేసర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. మరి అక్కడ స్పిన్నర్లు చూసినా మరి అక్కడ ఓలీపాప్ మాత్రం చాలా చాలా మనల్ని ఇబ్బంది పెట్టిండు రివర్స్ స్వీప్తోని. మరి ఇంగ్లాండ్ కంప్లీట్గా అందరు కూడా మరి స్వీప్ అయిన రివర్స్ స్వీప్కే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు అనిపిస్తుంది మరి సెకండ్ మ్యాచ్లో. ఎందుకంటే మరి అక్కడ సక్సెస్ఫుల్గా అక్కడ రివర్స్ స్వీప్తోని మరి అక్కడ కొనసాగించిండు అక్కడ ఓలీపోప్. కాబట్టి మరి మిగతా బ్యాట్స్మెన్ కూడా మరి రివర్స్ స్వీప్ పైన నమ్మకం పెట్టుకొని వచ్చే అవకాశం ఉంది. ఇక మన Team India యొక్క ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూసుకుంటే మరి అక్కడ నెంబర్ వన్లో రోహిత్ శర్మ, నెంబర్ టూలో యశస్వి జైస్వాల్, నెంబర్ త్రీలో రజత్ పతిదార్, నెంబర్ ఫోర్లో కేఎల్ రాహుల్, నెంబర్ ఫైవ్లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ సిక్స్లో కేఎస్ భరత్, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో ఆర్ అశ్విన్, నెంబర్ నైన్లో అక్షర్ పటేల్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ బుమ్రా అండ్ నెంబర్ లెవెన్లో మొహమ్మద్ సిరాజ్ are Kuldeep Yadav. ఓవరాల్లో చూసుకుంటే మరి అక్కడ శుభ్మన్ గిల్ ప్లేస్లో రజత్ పతిదార్కి ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.